హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Palleturi family. ఈరోజు వీడియోలో అయితే నేను ఒక పెండెంట్ని చూపిస్తున్నానండి. అదేనండి, మొన్న బ్లాక్ బీడ్స్ జిఆర్టీలో తీసుకున్న బ్లాక్ బీడ్స్ మేము గోల్డ్ స్కీమ్లో డిపాజిట్ చేసాం కదండి, ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్లో. అప్పుడైతే నేను పెండెంట్ ఉంచేసానని చెప్పాను కదా. సో ఆ పెండెంట్తో అయితే నేను ఈరోజు ఒక చైన్ అయితే చేసి చూపిస్తున్నాను. ఎవరికైనా ఇలాంటి పెండెంట్స్ ఉంటే కనుక యూజ్ఫుల్ వీడియో అండి ఇదైతే. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఈ పెండెంట్ అయితే ఫోర్ గ్రామ్స్ పడిందండి. ఫోర్ గ్రామ్స్కి ఎన్ని మిల్లీగ్రామ్స్ తక్కువ ఉంటుంది. స్టోన్స్తో అయితే ఫోర్ గ్రామ్స్ కన్నా ఇంకా ఎక్కువే ఉంటుందండి. స్టోన్ వెయిట్ తీసేస్తే గోల్డ్ వర్క్ అయితే త్రీ పాయింట్ ఎయిట్ సంథింగ్ అలా ఉంది. పెండెంట్ చూసారు కదా, ఇది బ్లాక్ బీడ్స్ మేము గోల్డ్ డిపాజిట్ స్కీమ్లో పెట్టేసాం కదండి. సిఎంఆర్ గోల్డ్ డిపాజిట్ స్కీమ్లో పెట్టాము. ఈ స్కీమ్ గురించి డీటెయిల్స్ కూడా నేను ఇంతకుముందు వీడియోలో కూడా షేర్ చేశాను. ఎవరికైనా యూజ్ఫుల్ అయితే చూడండి కావాలనుకుంటే కనుక. చైన్ అయితే షార్ట్ లెంత్ చైన్ అండి. మాకు లాంగ్ లెంత్ చైన్ కావాలని అయితే దాన్ని డిపాజిట్ స్కీమ్లో మేము ఉంచామన్నమాట. లాకెట్ అంటే మనకి మళ్ళీ లాంగ్ చైన్ తీసుకుంటాం కదా, అప్పుడు యూజ్ అవుతుందని చెప్పి అయితే లాకెట్ అయితే ఉంచేసాము. ఇవైతే చూస్తారు కదా, మాటీలు మాటీలు కాదండి, వీటిని చెవి చుట్లు అంటారు కదా, చెవి చుట్టూ పెట్టుకుంటారు, పైన హుక్ ఉండదు వీటికి. సో ఇవైతే అమ్మవి నా దగ్గర ఉన్నాయండి ప్రజెంట్ అయితే. అంటే మావన్నీ గోల్డ్ లోన్ పెట్టుకున్నామండి, అందుకని చెప్పి అమ్మ నాకు ఇచ్చింది ఇవి. ప్రజెంట్ అయితే నా దగ్గర ఉన్నాయి. ఈ ఇవి చూసారు కదా చెవి చుట్లు, ఇవైతే ఫోర్ గ్రామ్స్ ఉన్నాయండి, జారిపోతున్నాయి. Front side back side same ఉంటాయి అన్నమాట. అంటే కొన్ని ఫ్రంట్ మనకు కనపడే సైడ్కి బ్రాడ్గా ఉండి బ్యాక్ సైడ్ సన్నగా ఉంటుంది కదండి. ఇవి రెండు వైపులా ఒకేలాగా ఉంటాయి అన్నమాట. మొత్తం జారిపోతున్నాయి అసలు. ఇవి తీసుకున్నప్పుడైతే ట్వంటీ వన్ థౌజండ్ అలా అయ్యాయి ఫోర్ గ్రామ్స్ వచ్చేసి. ఇప్పుడైతే థర్టీ ఫైవ్ థౌజండ్ వరకు అయితే అవ్వచ్చు. ఇవి ఊళ్ళో షాప్లో తీసుకున్నామండి. అక్కడైతే పర్సంటేజ్ లాగా వేరు. ఇక్కడ ఫోర్ గ్రామ్స్కి వచ్చేసి మాకు పాయింట్ సెవెన్ గ్రామ్స్ అయితే వేశారండి వేస్టేజ్ అయితే. అంటే నియర్లీ ముప్పావు గ్రామ్ వేశారనమాట, పావు తక్కువ ఒక గ్రాము. పర్సంటేజ్ ప్రకారం వేయకపోతే ఇదే లాస్ అండి. అక్కడ ఎయిట్ గ్రామ్స్కైనా అంతే వేస్టేజ్ వేస్తారు, ఫోర్ గ్రామ్స్కైనా అంతే వేస్టేజ్ వేస్తారు.
ఇంక ఇవైతే అందరికీ తెలిసిందే కదండి, కేడిఎం నైన్ వన్ సిక్స్ ఇవన్నీ చూసుకుని తీసుకుంటాం కదా. సో ఇవైతే కేడిఎం అనమాట, nine one six pure gold. ఇంకా ఓకే అండి, ఇక్కడ పెండెంట్ ఉంది చూసారు కదా, పెండెంట్ని ఇలా పెట్టుకుని, అంటే దీనికి టూ సైడ్స్ ఓపెన్ ఉంటుంది కదా, రింగ్స్ ఉంటాయి కదా మనకి చైన్కి పెట్టేటప్పుడు, ఆ రింగ్స్ దగ్గర ఓపెన్ చేసి ఇలాగ మనకి ఆల్రెడీ చెవి చైన్కి అయితే రింగ్ వస్తుంది కదా, సో దానిలో పెట్టుకుని అయితే ఇలాగ చైన్ లాగా పెట్టుకోవచ్చు. ఇంకా బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఒక థ్రెడ్ ఉంటుంది కదండి, మనకి నెక్లెస్లకి వాటికి వస్తాయి కదా థ్రెడ్స్, లేదంటే మనకి బయట ఫ్యాన్సీ స్టోర్లో కూడా అవైలబుల్గానే ఉంటాయి. సో ఇలాంటిది ఒకటి పెట్టుకున్నాం అనుకోండి, అంటే ఆ థ్రెడ్ బై బ్యాక్ సైడ్కి ఉంటుంది కాబట్టి ఫ్రంట్కి ఇట్లాగా గోల్డ్ చైన్ అయితే మనకి కనిపిస్తుంది అనమాట. సో ఇలా కూడా వద్దు మాకు నచ్చదు అనుకుంటే కనుక, హెవీగా ఉంది కదా బ్యాక్ సైడ్, ఇలా బాగాలేదనుకుంటే కనుక ఇది తీసేసి మన అందరి దగ్గర గోల్డ్ చైన్స్ అయితే అవైలబుల్గా ఉండవు కదండి, రింగ్ చైన్స్. సో మనకి వన్ గ్రామ్ నెక్లెస్లకి అలాగా రింగ్స్ చైన్ అయితే వస్తుంది కదండి. సో నేనైతే ఇక్కడ అది అరేంజ్ చేస్తున్నాను చూడండి. ఇలా సన్నగా ఉండే చైన్ పెట్టుకున్నాను అనుకోండి, బ్యాక్ సైడు చూడడానికి కూడా అంత ఎబ్బెట్టుగా అనిపించదు. ఇలాగైతే మనం ఒక చైన్ లాగా పెట్టుకోవచ్చు. చాలా బాగుందండి చైన్ అయితే కనుక. ఇలా ఇంకా నాది ప్లెయిన్ కదండి, చెవి చుట్లు అనేది ప్లెయిన్గా ఉన్నాయి కదా, కొంతమంది దగ్గర డిజైన్స్ కూడా ఉంటాయి, అవి కూడా బాగుంటాయి అండి. ఇంకా కొంచెం బ్రాడ్గా ఉండేవి కూడా ఉంటాయి కదా, సో అది ఇంకా లుక్ వస్తుంది. అంతేకాదండి మనకి చంపస్వరాలతో కూడా ఇలాగ పెట్టుకోవచ్చు. చంపస్వరాలు టూ లైన్స్ త్రీ లైన్స్ కూడా ఉంటాయి కదా కొంతమంది దగ్గర. జస్ట్ ఇది మనకి ఫెస్టివల్స్ అప్పుడు ఇలాగ ట్రై చేయొచ్చండి, ఎప్పుడూ ఒకేలాగా కాకుండా కొంచెం వేరియేషన్ కోసమైనా ట్రై చేయొచ్చు. కొంతమందికి ఉంటుంది కదా రకరకాలుగా పెట్టుకోవాలని చెప్పి అయితే, సో అలాంటి వాళ్ళకి ఈ ఐడియా యూజ్ అవుతుందని అయితే షేర్ చేస్తున్నాను. సో ఇక్కడ చూసారు కదా, నేను ఇంకా లాకెట్కి ఆ రింగ్లో పెట్టేసి కొంచెం దగ్గరగా ఒత్తుకున్నానండి, పోకుండా, అంటే ఓపెన్ అయిపోకుండా కొంచెం దగ్గరగా ఒత్తాను. చూడండి ఎంత బాగుందో చైన్ అయితే. పైన ఇంకా చైన్ సన్నగా అనిపిస్తుందండి, ఇంకొంచెం బ్రాడ్గా ఉన్న చైన్ అయితే ఇంకా లుక్ వచ్చేది. బాగుంది చైన్ అయితే, నాకైతే నచ్చింది ఇలాగా. ఇలాంటివి చైన్స్ కూడా వస్తున్నాయండి ఈ మధ్య, చూశాను నేను. ఇంకా ఫ్రంట్ పార్ట్ వరకే అరేంజ్ చేయడం అయిపోయింది కదండి, ఇంకా బ్యాక్ సైడ్ రింగ్స్ చైన్ అయితే పెట్టుకుంటున్నాను.
ఇలాగ సన్నగా ఉండే రింగ్స్ చైన్ పెట్టుకుంటే మనకి అంత ఎబ్బెట్టుగా అనిపించదండి. ఎందుకంటే ఫ్రంట్ చైన్ సన్నగా ఉంది కదా నాదైతే, అందుకని చెప్పి ఇలాగ సన్నగా ఉండే చైన్ అయితే పెడుతున్నాను. అంతకుముందు నా దగ్గర ఇలాంటిది ప్లెయిన్ పెండెంట్ ఒకటి ఉండేదండి చిన్నది. అది మార్చేసి నేను మా పాపకి పాపడి చైన్ తీసుకున్నాను. అంతకుముందు చంపస్వరాలతో కూడా నేను ట్రై చేశాను అనమాట ఆ పెండెంట్కి పెట్టి. అప్పుడు కూడా చాలా బాగుండేదండి. అంటే మనం రకరకాలుగా ట్రై చేయొచ్చు. ఏదో కొంచెంసేపు ఫోటోషూట్ ఉన్నప్పుడు, లేదంటే చిన్న ఫంక్షన్ అప్పుడు, లేదంటే ఫెస్టివల్స్ అప్పుడు కూడా ట్రై చేయొచ్చు. బాగుంటుంది. డిఫరెంట్గా ఉండాలనుకునే వాళ్ళకి ఇది ఒక ఐడియా లాగా యూజ్ అవుతుంది. చూసారు కదా, చైన్ అయితే రెడీ అయిపోయింది. బ్యాక్ చైన్ కూడా అరేంజ్ చేసిన తర్వాత ఎలా ఉంది, ఎంత లెంత్ వస్తుందో చూపించడం కోసం నేనైతే పెట్టుకున్నాను. చూడండి, సిక్స్టీన్ ఇంచెస్ కన్నా ఇంకొంచెం ఎక్కువే ఉన్నట్లు ఉందండి. సెవెంటీన్ ఇంచెస్ వరకు అయితే ఉండొచ్చు చైన్ మొత్తం కలుపుకుని. ఫ్రంట్ సైడ్ వరకు చైనే కనిపిస్తుందండి. మన చెవి చుట్లు ఉన్నాయి కదా అవే కనిపిస్తున్నాయి. బ్యాక్ సైడ్ రింగ్స్ చైన్ ఉంది, అది అంతగా కనిపించట్లేదండి. ఫ్రంట్ సైడ్ మొత్తం మనకి గోల్డే కనిపిస్తుంది. సో ఇలాగైతే ఒక చైన్ అయితే రెడీ అయిపోయిందండి. ఇది ఈ ఐడియా మీకు ఎలా అనిపించిందండి? నచ్చితే తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీ దగ్గర ఇలాంటివి అవైలబుల్గా ఉంటాయి కనుక. సో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. బాయ్.